కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. విరిసి విరియని మొగ్గల్లా, రాలి రాలని ఆకుల్లా, పచ్చదనాన్ని పరువాన్ని పసడి కొండలపై హేమంత తుషారాలను మోస్తూ ఎప్పటికప్పుడు కవనవాహినితోనూ కళ్యాణ రాగాలతోనూ కమనీయ చిత్తరువులతోనూ కనుల వాకిట ముత్యాల ముగ్గులై మురిపిస్తూ మెరిపిస్తూ మైమరపిస్తున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ విజేతలు పి లలిత గారు, కె ప్రసన్న గారు, ఎంవి ఉమారాణి గారు, చట్టి లక్ష్మి గారు, పి మాధవీలత గారు, సంధ్యా జంగాల గారు, సుజాతారావు గారు, మాధవి కాళ్ళ గారు, సిహెచ్ గాయత్రి గారు, తోట సులోచన గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ విజేతలు జ్యోతి వైద్య గారు, నవనీత కొండన్ గారు, కూరగాయల రాధిక గారు, భాగ్య అశోక్ గారు, పి మమత గారు, కె రాధిక గారు, మంజు న్యాయపతి గారు, నవనీత కొండన్ గారు, జ్యోతి వైద్య గారు, జి నిర్మల గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పి స్నేహ గారు, పి జలజ గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, టి లావణ్య గారు, కె సుజాత గారు, పి స్మిత గారు, కె సుజాత గారు, టి జయశ్రీ గారు, ఎం స్వాతి గారు, జి లక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ కె శైలజ గారు, కె శ్యామలాదేవి గారు, లక్ష్మీ శెట్టి గారు, యామిని కొల్లూరు గారు, డాక్టర్ కె శైలజ గారు, చదువు స్వరూపరాణి గారు, సంగీతశ్రీ గారు, శైలజ గారు, గీతారాణి గారు, పద్మావతి ఎంవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ బి శారదాదేవి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, కృష్ణ ప్రాగ్వంశ గారు, వర్ష గారు, డి ఆశ్రిత గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, సాయి స్వీకృత గారు, రజిత గారు, వర్ష గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
ఈ వారం స్వరస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు భూమన్న యాదవ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, ఎస్ భూమన్న యాదవ్ గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, ఎంఎస్ సుందర్ గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, అరవ రవీంద్రబాబు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు బి శ్రీనివాసరావు గారు, జి శ్రీనివాసులు గారు, రమణబాబు గారు, బి శ్రీనివాసరావు గారు, ఈ ఏడుకొండలు గారు, బి శ్రీనివాసరావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, you Ramanababu గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ జి గణపతిరావు గారు, డి విశ్వనాథరెడ్డి గారు, మధుమురళి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.